అందరికీ నమస్తే అండి. మూడు నాలుగు రోజుల కిందట వైసీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు సత్తెనపల్లిలోని రెంటపాళ్ల గ్రామానికి వెళ్ళినప్పుడు వైసీపీ శ్రేణులు బల ప్రదర్శన చేశారు. ఈ బల ప్రదర్శన నేపథ్యంలోనే వాళ్ళు ర్యాలీలు చేశారు. విపరీతంగా బైక్ ర్యాలీ అని, వెహికల్స్ అని, భారీ కాన్వాయ్ అని, భారీ ఇవన్నీ చేశారు. ఓవర్ యాక్షన్ చేశారు, బరి తెగించారు, బెదిరింపుల ఫ్లెక్సీలు ప్రదర్శించారు. ఈ క్రమంలోనే ఇద్దరు మరణానికి కారణమయ్యారు. ఒక కార్యకర్త అక్కడ డ్యాన్స్ చేస్తూ సొమసిల్లి పడి మరణించాడు. ఇంకొక వృద్ధుడు సింగయ్య అనే వృద్ధుడు వెహికల్లో కాన్వాయ్ ఢీకొని మరణించాడు. అయితే ఈ సింగయ్య మరణం ఒక క్లారిటీ లేదు ఇన్నాళ్ళు. ఇది కాన్వాయ్లో వెహికల్ ఢీకొట్టడం వల్లే చనిపోయాడని చెప్పి ఫస్ట్ రోజు వచ్చినప్పటికీ లేదు లేదు కాన్వాయ్లో వెహికల్ కాదు, వేరే ప్రైవేట్ వెహికల్ ఢీకొట్టడం వల్ల చనిపోయాడని చెప్పి ఆ జిల్లా ఎస్పీ గారు ఆ రోజు సాయంత్రం చెప్పడంతో వైసీపీ వాళ్ళ వాదనకు బలం చేకూరింది. మా కాన్వాయ్ ఢీకొట్టలేదు అని చెప్పి వైసీపీ వాళ్ళు సోషల్ మీడియాలో బాగా సర్క్యులేట్ చేశారు. అయితే తాజాగా నిన్న సాయంత్రం నుంచి ఒక వీడియో బయటకు వచ్చింది. ఎందుకు బయటకు వచ్చిందంటే ఈ సింగయ్య మృతి మీద పోలీసులు కేసు నమోదు చేశారు. మొదట ఆ ఎస్పీ సతీష్ గారు మాట్లాడినప్పుడు దీని మీద డెప్త్గా ఇన్వెస్టిగేట్ చేయలే, వాళ్ళకు వచ్చిన వీడియోల మేరకు వాళ్ళు చెప్పారు. కానీ ఎప్పుడైతే కేసు నమోదు చేశారో అసలు బాధ్యుల్ని అరెస్ట్ చేయాలి కదా, ఆ వెహికల్ ఎవరిది ఏంటనేది మొత్తం కనిపెట్టే క్రమంలో కొన్ని వీడియోలు బయటకు వచ్చాయి. అలా బయటకు వచ్చిన వీడియోల ప్రకారం ఈ సింగయ్య మరణానికి కారణం జగన్మోహన్ రెడ్డి గారు ఉన్న వెహికలే. జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే వెహికల్లో ప్రయాణిస్తున్నారో ఆ వెహికల్ ముందు చక్రం కింద సింగయ్య పడిపోయాడు అనడానికి పూర్తి ఆధారాలు లభించాయి. నేను ఆ వీడియో పక్కన మీరు ఒక వీడియో చూడండి, ముప్పై ఏడు సెకండ్ల వీడియో. ఇది సోషల్ మీడియాలో నిన్నటి నుంచి వైరల్ అవుతుంది. నేను ఆ వీడియోని ఫస్ట్ అనుమానించా. నేను చూసా, చాలా జూమ్ చేసి స్లో మోషన్లో చూసా. నాకు కొన్ని అనుమానాలు వచ్చాయి, ఏమో రాజకీయం, ఏ పార్టీని నమ్మడానికి లేదు, ఇదేమన్నా ఏఐ జనరేటెడ్ వీడియో ఏమో అని నేను అనుకున్నా. అనుకొని కాస్త స్లో మోషన్లో జూమ్ చేసి చూశాను. చూసిన తర్వాత దీన్ని క్రాస్ చెక్ చేసుకోవడానికి వేరే యాంగిల్ వీడియో కూడా ఒకటి చూశాను. వేరే యాంగిల్ వీడియో చూసిన తర్వాత నేను నిర్ధారించుకున్నా ఇది కరెక్ట్ అని. అదేంటంటే మీరు పక్కన చూడండి, ఈ వీడియో చూసి చూడండి కాస్త స్లో మోషన్లో సింగయ్య పడిపోయింది ఇదంతా. ఆ తర్వాత వీడియోలో వాళ్ళు పక్కన ఉన్న వాళ్ళు, అంటే ఏ టైర్ దగ్గర అయితే సింగయ్య పడ్డాడో అక్కడ ఒక ఇద్దరు వ్యక్తులు వచ్చి ఆ వెహికల్ని ఆపి ఆగండి ఆగండి అన్నాడు. అంటే ఆ కింద వ్యక్తి పడితేనే కదా వాళ్ళ వెహికల్ని ఆపి ఆగు ఆగు అని డ్రైవర్కి సిగ్నల్ ఇస్తారు కదా. సో అది ఫేక్ వీడియో కాదు, నిజంగానే ఆ కారు కింద టైర్ కింద సింగయ్య పడ్డాడు. అది చూసిన ఒక ఇద్దరు వ్యక్తులు ఆ వెహికల్ని ఆపి ఆగమని డ్రైవర్కి ఇలా ఇలా అన్నారనమాట. అంటే అది నిర్ధారణ, అది కన్ఫర్మ్. అయితే పోలీసులు అంటే ఆ జిల్లా ఎస్పీ గారు ఎందుకు అలా తొందరపాటు ప్రకటన ఇచ్చారు అనేది ఆయనకే తెలియాలి. ఇప్పుడు దాని మీద మేబీ ఎస్పీ గారే రియాక్ట్ అవుతారు, ఈ వీడియో మీద కూడా ఎస్పీ గారే రియాక్ట్ అవుతారు. ఆ రోజు ఆయన అలా చెప్పడానికి కారణం ఏమిటి, ఇన్వెస్టిగేషన్లో బయటకు వచ్చిన ఈ వీడియోలో ఉన్న వాస్తవం ఏమిటి అనేది. అయితే ఇక్కడ నేను మరో కీలకమైన పాయింట్ చెప్పాలి. ఇది చెప్పే ముందు మీకు డిసెంబర్ నెల రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్లో పుష్ప టూ సినిమా రిలీజ్ సందర్భంగా ముందు రోజు బెనిఫిట్ షోలు వేసినప్పుడు హైదరాబాద్లోన ప్రమాదం జరిగింది సంజయ్ థియేటర్ దగ్గర కదా. అందులో ఒక అమ్మాయి చనిపోయింది, రేవతి అనే అమ్మాయి చనిపోయింది. ఒక బాలుడు ఇప్పటికీ కూడా కోమాలోనే ఉన్నాడు, స్టిల్ ఇప్పటికీ చికిత్స పొందుతున్నాడు. అక్కడ జరిగిన తొక్కిసలాటకు అల్లు అర్జున్ను కూడా పోలీసులు బాధ్యుణ్ణి చేశారు. చేసి అల్లు అర్జున్ మీద కేసు నమోదు చేశారు, అతన్ని అరెస్ట్ చేశారు కూడా. ఒకరోజు అతన్ని స్టేషన్కి తీసుకెళ్తే ఆ తర్వాత ఆ రోజు సాయంత్రమే కోర్టు అతనికి బెయిల్ ఇచ్చింది, అది వేరే విషయం. సో అంటే అక్కడ తొక్కిసలాట జరగడానికి అల్లు అర్జున్ కారణం, దానికి అనుమతి లేదు, ర్యాలీ చేయడానికి అనుమతి లేదు, బెనిఫిట్ షోకు అనుమతి లేదు, అల్లు అర్జున్ అక్కడికి రావడానికి అనుమతి లేదు అని పోలీసులు చాలా కఠినంగా వ్యవహరించారు. ఈ విషయాన్ని అప్పుడు ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో కూడా ప్రస్తావించారు, చాలా సీరియస్ యాక్షన్స్ తీసుకున్నారు. సేమ్ ఇక్కడ కూడా సత్తెనపల్లిలో ర్యాలీ చేయడానికి పర్మిషన్ లేదని ఆ జిల్లా ఎస్పీ గారు ముందు రోజే చెప్పారు, ర్యాలీకి పర్మిషన్ లేదు, ప్లస్ వంద మంది కంటే ఎక్కువ రావడానికి అనుమతి లేదు, ప్లస్ మూడు వాహనాలే అనుమతి అని చెప్పారు. కానీ వీళ్ళు మూడు వాహనాలు కాదు, ముప్పై వాహనాల్లో వెళ్ళారు, వంద మంది కాదు వేలాది మంది వెళ్ళారు. పోలీసులు ఎన్ని ఆంక్షలు విధించినా వాటన్నింటినీ తుంగలో తొక్కి వెళ్ళారు. వెళ్ళి ఇలా మరణానికి కారణమయ్యారు, ఈ ప్రమాదానికి కారణమయ్యారు. మరి ఇప్పుడు పోలీసులు అంటే జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేస్తారు, ఎందుకంటే ఆయన వెహికల్ గుద్దడం వల్లే సింగయ్య చనిపోయాడని వీడియో ఆధారాలు బయటకు వచ్చాయి. సో దీన్ని వెరిఫై చేసుకొని ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని అదే నిజమైతే జగన్మోహన్ రెడ్డి గారి మీద కేసు నమోదు చేస్తారా లేదా అనేది ఒక పెద్ద ప్రశ్న. సో ఇది సాధారణంగా రాజకీయంగా ఒక రచ్చకు దారితీస్తుంది. రాబోయే రెండు మూడు రోజుల పాటు ఈ వీడియో ఇంకా వైరల్ అవుద్ది, ఈ సబ్జెక్ట్ బాగా వైరల్ అవుద్ది. కందుకూరులో రెండు వేల ఇరవై రెండులో ఒక మీటింగ్ జరిగినప్పుడు తొక్కిసలాట్లో ఏడుగురు చనిపోయారు. అప్పుడు చంద్రబాబు నాయుడు గారి మీద కూడా కేసు నమోదు చేసింది గత ప్రభుత్వం, మీకు గుర్తుండే ఉంటుంది. రెండు వేల ఇరవై రెండులో కందుకూరులో ఒక మీటింగ్ పెట్టినప్పుడు అక్కడ తొక్కిసలాట జరిగి ఏడుగురు చనిపోయినప్పుడు అక్కడ చంద్రబాబు గారి మీద కూడా అప్పుడు పోలీసులు కేసు నమోదు చేశారు. ఆ తర్వాత గుంటూరులో ఏ సంక్రాంతికో అనుకో ఏదో ఇస్తున్నప్పుడు అక్కడ కూడా ఒక ప్రమాదం జరిగినప్పుడు తొక్కి ఆ పంపిణీ చేస్తున్న వాళ్ళ మీద కేసు నమోదు చేశారు. మరి సేమ్ ఇక్కడ కూడా ఈ తొక్కిసలాటలో కూడా, అంటే ఈ వెహికల్ కింద సింగయ్య పడిపోవడంలో కూడా అదంటే తొక్కిసలాట, కానీ ఇది ప్రమాదం. మరి ప్రమాదానికి కారణం ఎవరు? డ్రైవరా లేదంటే డ్రైవర్తో పాటు ఉన్న ఓనరా అనేది పోలీసులు తేల్చాలి. మరి ఏ చట్టం ప్రకారం ఏ సెక్షన్ ప్రకారం కేసులు నమోదు చేస్తారు, అరెస్ట్ వరకు వెళ్తారా వెళ్ళరా, ఇదంతా కూడా రాజకీయంగా ఎంత రచ్చకు దారితీయనుంది అనేది చూద్దాం. Thank you.